వచ్చిన ఒక స్టేట్మెంట్ అండి. సక్సెస్ చూసిన తర్వాత వచ్చిన స్టేట్మెంట్ అండి అది. అది మనసులో నుంచి వచ్చిన మాట.
స్వాతి గారు, మీ కౌంటర్లు చూస్తుంటే ఒక్కోసారి చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మీరు ఆ వ్యక్తిగతంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారన్న భయం అసలు ఎక్కడ కనిపించినట్టు ఉండదు.
<chuckles>
మరోవైపు మీరు చూస్తే ఇక్కడ చాలా వరకు అంటే గత ప్రభుత్వం ఉండేటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సైతం ఇక్కడ సోషల్ మీడియాని ఆ నోరు నొక్కేయడం కావచ్చు, ఆ కామెంట్స్ని కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, ఇంత జరుగుతున్నప్పుడు కూడా మీరు అక్కడ యూకే నుంచి ఆ యుద్ధాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. అంటే అలాగా స్వాతి అలా భయపడే పరిస్థితులు ఏం కనిపించవు.
డెఫినెట్లీ నేను భయపడనండి అసలు. నాకు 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 బేసిక్ గా నా అడ్వాంటేజ్ అంటారు, డిసడ్వాంటేజ్ అంటారు నాకు తెలియదు, కానీ నేను ఎవ్వరికి భయపడను, దేనికి భయపడనండి. బట్ బాధపడతాను, కొంతవరకే బాధపడతాను. ఒక పది పదిహేను నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ బాధపడతాను. వెంటనే I come back very strongly. నేను బాధపడి అట్లా ఆగిపోయే ఆడపిల్లని కాదు. బేసిక్ గా భయపడను. నాకు భయం లేకపోవడానికి రీజన్ ఏంటంటే నేను స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తానండి, I never did any mistake. ఒక ఫినాన్షియల్ గా కానీ ఇంకో విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నాకు భయం అనేది ఉండదు అసలు. ఆ ఆ భయం లేకపోవడం వల్లనే నేను అసలు నా పైన జరిగిన ట్రోల్స్ అయితే వేరే వేరే వాళ్ళైతే అసలు తట్టుకుని ఉండరు. ఇప్పటికీ కూడా నా పైన మీరు నా ట్విట్టర్ ఓపెన్ చేస్తే కామెంట్స్ చూస్తే ఈవెన్ టుడే కామెంట్స్ వస్తూనే ఉన్నాయి బ్యాడ్ గా. మీకు కొన్ని పోస్టులు కూడా పంపించాను, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.
అవును.
అంత వల్గర్ గా ట్రోల్ చేసినప్పటికీ వాళ్ళు ఎప్పుడూ కూడా నా మోరల్ ని దెబ్బ తీయలేకపోయారండి. అందులోనూ ప్రధానంగా నాకు పార్టీ అండ ఉంది. నాకు లోకేష్ అన్న గారు కానీ బాబు గారు కానీ సపోర్ట్ అండ్ TDP సోల్జర్స్ కొంతమంది ఉన్నారండి. అసలు ఎంత సపోర్ట్ ఇచ్చారో నాకు ట్రోల్స్ జరిగినప్పుడు. బేసిక్ గా నాకు భయం లేని నేచర్ ఒకటి. బట్ నేను కొన్ని రోజులు గ్యాప్ వేయడానికి కారణం ఏంటంటే మీకు తెలీదు, ట్రోల్స్ జరిగినప్పుడు ఇంటర్నల్ గా నా ఫ్యామిలీలో చాలా సఫర్ అయ్యారండి నా ఫ్యామిలీ మెంబర్స్. ఆ చెప్పాలంటే మా ఫ్యామిలీ స్ప్లిట్ అయింది. ఆ స్టేజ్ లో ఉన్నప్పుడు నేను వాళ్ళని కన్విన్స్ చేసుకొని వాళ్ళతో ఫైట్ చేసి నేను పార్టీ కోసం పనిచేశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ముందుకు వచ్చాను. చాలా స్ట్రాంగ్ గా వచ్చాను దాని తర్వాత. సో నన్ను ఎప్పుడు ఎవరు ఆపలేకపోరు. ఇంకో విషయం చెప్పాలండి, ఇప్పుడు నన్ను ట్రోల్స్ చేశారు, నాకైతే ఏం పోలేదు. ఎందుకంటే నేను నేను నా కెరియర్ వైజ్ నా పొలిటికల్ గా కూడా నేను స్ట్రాంగ్ అయ్యాను. అండ్ నేను గ్రో అవుతూనే వచ్చాను. Every day I'm growing, I'm learning different things, I'm growing. నేను పీపుల్ తో ఎలా రీచ్ అవ్వాలి, అప్రోచ్ అవ్వాలి అని నా వర్క్, నా ప్రొఫెషన్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి. కానీ ట్రోల్ చేసిన వాళ్ళు ఎక్కడున్నారండి ఈ రోజు? చిత్తు చిత్తుగా పార్టీ ఓడిపోతే వాళ్ళ వాళ్ళ లైఫ్ ఏంటి? ఆ రోజు వాళ్ళు ఈ క్వశ్చన్ వాళ్ళని వేసుకుని ఉంటే ఇంత దారుణంగా ఒక అమ్మాయిని ట్రోల్ చేసే వాళ్ళు కాదు. నేను గ్రో బాగున్నాను ఈ రోజు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అది అందరూ కూడా అర్థం చేసుకోవాలని మీ ఛానల్ వారందరికీ చెప్తున్నానండి. ఇలా సింపుల్ కదా ఫోన్ లో టైప్ చేయడం అని ఎడిట్ చేసేసి పిచ్చి పిచ్చిగా మార్పులు చేస్తే చేయించుకున్న వాళ్ళు నాలాగా స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళైతే ఓకే, స్ట్రాంగ్ గా తీసుకోలేని వాళ్ళు కొంతమంది జీవితాలను పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో దయచేసి మీ ఆ క్షణికమైన ఆవేశం కోసం, లేదంటే ఆ సంతోషం కోసం, ఆ సైకో ఆనందం కోసం ఇలాంటి పనులు మానుకోండి. Focus on your career, focus on your life, focus on your family. మీరు బాగుంటారు, మీరు బాగుంటే మీ కుటుంబం బాగుంటది. ఇవన్నీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని ట్రోలర్స్ కి నేను మరీ మరీ చెప్తున్నానండి. నన్నే కాదు, ఏ ఆడపిల్లని ఏ అబ్బాయిని కూడా ట్రోల్స్ చేయాల్సిన అవసరం లేదు. Focus on your life, ఇదే చెప్పాలనుకుంటున్నాను.
Swathi గారు, నిజంగానే నిజంగానే మీరు చెప్పినట్టు మీరు పంపించిన లేకపోతే మీ ట్విట్టర్లో ఫాలో అయిన చూసాం, చాలా వరకు ఆ మార్ఫింగ్ చేసిన ఫోటోలు కావచ్చు, మిమ్మల్ని అశ్లీలంగా చూపించిన ఆ వైఖరి కావచ్చు, అవి చూస్తుంటే కొన్ని చోట్లయితే మీరు చనిపోయినట్టు ఆ శవయాత్రలు చేయటం, లేకపోతే పేపర్లో ప్రింట్ చేయటం లాంటివి అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇలా చూసినప్పుడు ఇంత టార్గెటెడ్గా ఉన్నప్పుడు అంటే దీన్ని ఎలా ఎదుర్కొంటారు అసలు? అంటే చాలామంది ధైర్యంగా ఉంటారని మీరే చెప్తున్నారా? మీ ధైర్యం అది ఆ ట్విట్టర్లో కనిపిస్తూ ఉంటుంది, ఆ ఎక్స్లోన. అంటే నిజంగానే మానసికంగా చాలా సంసిద్ధత అవసరం దానికి.
డెఫినెట్ గా అవసరం అండి. ఎందుకంటే బట్ నేను ఇంకో విషయం కూడా చెప్పాలండి. ఇప్పుడు మానసికంగా మనం స్ట్రాంగ్ గా ఉండాలంటే మనం ఏంటని మనకు అర్థం అవ్వాలి. ఇప్పుడు మనల్ని ఎవరో జడ్జ్ చేసినంత మాత్రం మనం అయి- అది అయిపోం. ఫర్ ఎగ్జాంపుల్, నన్ను ఎవరైనా ఇప్పుడు నువ్వు the great ఇండియాకి ప్రెసిడెంట్, దానికి ప్రెసిడెంట్, దీనికి ప్రెసిడెంట్ అంటే నేను అయిపోను. Because I know what I am. నేనేంటి, జస్ట్ నేను ఒక హిప్నోథెరపిస్ట్, ఒక కంపెనీలో పని చేసుకుంటున్న అమ్మాయిని. వాళ్ళ పొగినంత మాత్రం నేను ఆ స్టేజ్కి వెళ్ళిపోను. అట్ the same time మనం అదైతే ఎలా యాక్సెప్ట్ చేయము, ఎవరో వచ్చి నువ్వు ఇది నువ్వు అది అని బూతులు మాట్లాడి నిన్ను మార్క్ చేసేసి నిన్ను ఒక బ్యాడ్ గా ఫ్రేమ్ చేసినంత మాత్రం మనం అది అయిపోము. You know what you are, your family know what you are. So నువ్వు వేరే వాళ్ళకి సమాధానాలు చెప్పాల్సిన అవసరం లేదు. You know what your life is, you know what you are doing exactly. So you don't have to worry about anybody. ఆ పిచ్చి కామెంట్స్ అసలు ఇగ్నోర్ చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే ఏమవుతుంది అంటే బాధ వేస్తుంది. సో చూడకుండా ఉంటే ఏ బాధ ఉండదు. నాకు స్టార్టింగ్ లో కొంతవరకు ఫీల్ అయ్యేదాన్ని, తర్వాత ఎలా అయిపోయిందంటే